ఇవ్వన్న వద్దు మీ పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్నాడు కదా నిజ నిర్ధారణ కమిటీ అయితే రమణ హరీష్ రావు నేను సామాన్యులనే త మా పార్టీ నాయకులనే నీ ఖమ్మం జిల్లా టోపోగ్రఫీ మీద అవగాహన ఉన్న వాళ్ళను నియమిస్తా హరీష్ రావును వచ్చి పెద్ద మనిషి నిల్చొని పువ్వాడ అజయ్ మెడికల్ కాలేజీలో ఆక్రమించుకున్న కాలువలు ఏమున్నాయో సిద్ధంగా ఉన్నాడా చెప్పమాను రమణి హరీష్ రావు ఇయాలొస్తాడు రేపు వస్తాడు నేను ఖమ్మం జిల్లా యువకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా చైతన్యం ఎక్కువ ఖమ్మం జిల్లాలో ఆ చైతన్యంతో అడుగుండి పువాడు అజయ్ ఆక్రమించుకున్న దాన్ని హరీష్ నిలబడి తొలగించుకోవాలి నిన్నటి వరకు ఇరిగేషన్ శాఖ మంత్రి మిషన్ కాకతే కమిషన్ కాకతే మంత్రి ఆయనే కదా ఆదర్శంగా నిలబడమే వాళ్ళ ఆక్రమణలు తొలగించి ఆక్రమించుకున్న భూమిని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తొలగించి ఆదర్శంగా నిలబడమన ఇప్పుడు ఏది పడతారు మేము మాట్లాడతాము అని అనుకుంటే ప్రజలు ఏం చెప్పాలో ఆల్రెడీ అని చెప్పి అట్లా ఎట్లా పడితే అట్లా మాట్లాడి వ్యవహారాలు చేస్తే సార్ రాష్ట్రంలో మృతుల కుటుంబ